తెలివైన వారు కొన్ని తప్పులు చేయరని చాణక్య నీతి చెబుతుంది. వారికి ఎలా ఉండాలో, ఏం కావాలో తెలుసు అని చాణక్యుడు వివరించాడు. ఎన్ని ఏళ్లు గడిచినా చాణక్యుడి మాటలు ఎప్పటికీ ఉపయోగపడతాయి. రాజకీయాలు, సమాజం యొక్క అభివృద్ధి కోసం అనేక సిద్ధాంతాలను వ్యక్తపరిచాడు. అందమైన, సంతోషకరమైన జీవితం కోసం చాణక్యుడు చాలా ముఖ్యమైన విషయాలను చెప్పాడు. ఒక వ్యక్తి తన జీవితంలో చాణక్య సూత్రాలను అనుసరిస్తే అన్ని రకాల సమస్యలను ఎదుర్కోగలడు. ఆచార్య చాణక్యుడు సూత్రాలను పాటించడం ద్వారా రోజువారీ జీవితంలో అనేక రకాల సమస్యలను నివారించవచ్చు. చాణక్యుడి ప్రకారం మీ జీవితంలో విజయం సాధించడానికి మీరు కూడా ఏమి చేయాలో తెలుసుకోవాలి. మీరు సంతోషంగా, విజయవంతం కావాలంటే ఎల్లప్పుడూ నిజం మాట్లాడండి. తెలివిగా ఉండాలి. ఎందుకంటే అబద్ధం చెబితే చిక్కుల్లో పడే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి అని చాణక్యుడు చెప్పాడు. ఇలా చేసేవారు ప్రశాంతంగా ఉంటారు. బలమైన శత్రువు, బలహీన స్నేహితులు ఇద్దరూ మిమ్మల్ని ఎప్పుడూ ఏదో ఒక విధంగా బాధపెడుతూనే ఉంటారు. వాటికి దూరంగా ఉండటమే మంచిదని ఆచార్య చాణక్య చెప్పాడు. తెలివైన వ్యక్తులు వారికి దూరంగా వెళ్తారు. అక్కడ ఉంటే మీరు విజయం సాధించలేరు. నిత్యం ఆకలితో ఉండకూడదు. పెద్ద సమస్యలను తెలివితో సులభంగా పరిష్కరించవచ్చు. కానీ ఆకలి జ్ఞానంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఒక వ్యక్తి జీవితాన్ని దెబ్బతీస్తుంది. ఎప్పుడూ ఆకలితో ఉండకండి. కడుపు నిండితే ఇంకా మంచి ఆలోచనలు చేయొచ్చు. గౌరవం లేని సంపాదన, జ్ఞానాన్ని పెంచుకునే అవకాశం లేని స్నేహితులు ఉన్న చోట ఉంటే ఫలితం ఉండదు. అలాంటి ప్రదేశాన్ని వెంటనే వదిలేయాలి. జీవితంలో విజయం కోసం కర్మ, జ్ఞానం అనే రెండు ప్రత్యేక సూత్రాలను పాటించాలి. రెండు రెక్కల సహాయంతో పక్షులు ఆకాశంలో ఎగిరినట్లే కర్మ, జ్ఞానం అనే రెండు రెక్కల సాయంతో మనిషి విజయాల ఆకాశంలో ఎగరగలడని చాణక్య నీతి చెబుతోంది. అంతేకాదు, చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి తన ఆర్థిక నష్టాన్ని ఎవరికీ చెప్పకూడదు. దానిని తన వద్ద ఉంచుకోవడం మంచిది. మీ ఆర్థిక నష్టంలో మీకు సహాయం చేయడానికి బయటి వ్యక్తి ఎవరూ రారు. ఈ కారణంగా ఆర్థిక నష్టాన్ని ఎవరికీ చెప్పకూడదు. చాలా మందికి తమ సమస్యలు, బాధలు అందరి ముందు చెప్పుకునే అలవాటు ఉంటుంది. మీ సమస్యలు ఎవరూ పట్టించుకోరు. మీ ముందు లేదా వెనుక మీ సమస్యలను ఎగతాళి చేయవచ్చు. అందుకే తెలివైన వ్యక్తి తన సమస్యలను చెప్పుకోడు. ఎవరైనా తెలివి తక్కువ వ్యక్తి కారణంగా మీరు అవమానపడితే అది ఎవరికీ చెప్పుకోకూడదు. ఈ సంఘటనను మరొక వ్యక్తికి చెప్పకండి. ఇలాంటి మాటలు చెప్పడం వల్ల మీ ఆత్మగౌరవం పోతుంది. చాణక్య నీతి ఇలా జీవితం గురించి అనేక విషయాలను చెబుతుంది. వాటిని పాటిస్తే మీ జీవితంలో ఆనందంగా ఉంటారు.